Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. పేరు ప్రతిష్టలు గడించాలి, సో సొసైటీలో మంచి పేరు తెచ్చుకోవాలి అని అనుకుంటారు కొంతమంది. కానీ వాళ్ళకి మంచి పేరు తెచ్చుకుందామని ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు ఒక పేరును మంచి సొసైటీలో ఒక గుడ్ నేమ్ తెచ్చుకునే అవకాశాన్ని కోల్పోతుంటారు. దానికి కారణం ఏంటంటే ఎంత కష్టపడి శ్రమించినా, ఎంత సేవా కార్యక్రమం చేసినా వాళ్ళకి పేరు రాదు. కారణం ఏంటంటే వాళ్ళ ఇంట్లో నేమ్ అండ్ ఫేమ్ అనేటటువంటి Negative Energy ఒకవేళ ఉన్నట్లయితే వాళ్ళు ఎంత పని చేసినప్పటికీ కూడా వాళ్ళకి సొసైటీలో గుర్తింపు అనేది ఉండదు. కాబట్టి అలాంటి కారణం ఏంటంటే ఇలాంటి Negative Energy ఉండడం చేతనే ఇలాంటి సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి సమస్యలకు కూడా సైంటిఫిక్ vaastu దాంట్లో రెమెడీస్ అద్భుతంగా పనిచేస్తాయి.
బయట కుర్చీ గంప నేను పైన ఏదో ఒకటి తెప్పిస్తాను.
ఇదిగో సీట్ రా.
మన కాడ ఉందిలే పాత గిన్నెలు ఏదో ఒకటి ఇస్తా. మంచి దడుపురా ఫుల్వా.